పేక మెడల్లా గల్లీ గల్లీలో అక్రమ నిర్మాణాలు, పాత భవనాలపై నూతన కట్టడాలు, అనుమతులు ఒకలా, నిర్మాణం మరోలా. సికింద్రాబాద్ సర్కిల్ పరిధిలోని తార్నాక మెట్టుగూడ డివిజన్లో గల్లీ గల్లీలో అక్రమ నిర్మాణాలు కొనసాగుతున్నాయి. అనుమతికి మించి అక్రమ అంతస్తులు నిర్మిస్తున్న టౌన్ ప్లానింగ్ అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారు. అడ్డుకోవాల్సిన అధికారుల నోట్ల కట్టలకు, పై అధికారుల ఒత్తిడికి, ప్రజాప్రతినిధుల భయానికి అక్రమ నిర్మాణాలు చూసినట్టు వ్యవహరిస్తున్నారు. సర్కిల్ పరిధిలో వందల అక్రమ నిర్మాణాలు కొనసాగుతున్నా టౌన్ ప్లానింగ్ అధికారులు మాత్రం చర్యలు తీసుకోకుండా కేవలం ఆఫీస్కు పరిమితం కావటం పలు విమర్శలకు తావిస్తుంది. సికింద్రాబాద్ సర్కిల్లో అక్రమ నిర్మాణం నుంచి ఫ్లోర్లకు లక్షల్లో సెటిల్మెంట్లు చేస్తున్నట్టు ఆరోపణలు వినిపిస్తున్నాయి. మెట్టుగూడ డివిజన్ పరిధిలోని విజయపురి కాలనీలో అక్రమ నిర్మాణదారుడు పాత కట్టడం పైన 2 అంతస్తుల నోట్ల కట్టడాన్ని నిర్మిస్తున్నారు. ఈ అక్రమ నిర్మాణం విషయమై టౌన్ ప్లానింగ్ అధికారుల దృష్టికి వెళ్ళి నెల రోజులు గడుస్తున్నా ఇప్పటికీ చర్యలు తీసుకోకపోవడం వెనుక పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అదే గల్లీలో ఆదిత్య సూపర్ మార్కెట్ పక్కన ఒక నిర్మాణదారుడు G+2 అనుమతి తీసుకొని G+3 అదనపు అంతస్తు నిర్మిస్తున్న అధికారులు ఈ అక్రమ నిర్మాణంపై ఇప్పటివరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. తార్నాకా డివిజన్ లాలాపేటలోని కమానుకు ఆనుకొని ఒక అక్రమ నిర్మాణదారుడు G+2 అనుమతి తీసుకొని 2 అంతస్తులు అదనంగా అక్రమ నిర్మాణం చేపట్టి ఆపై స్టిల్ ప్లేస్లో షట్టర్ నిర్మాణం చేపడుతున్న టౌన్ ప్లానింగ్ అధికారులు కోర్టుకు స్టేకు సాకుగా చూపి ఇప్పటివరకు అక్రమ నిర్మాణంపై ఎటువంటి చర్య తీసుకోలేదు. ఈ అక్రమ నిర్మాణం గురించి ZC, DC, ACP, section officer, chairman వరకు లక్షల్లో మామూలు వెళ్ళాయని, అందుకే ఎటువంటి చర్యలు తీసుకోలేదని స్థానికులు బహిరంగంగా ఆరోపిస్తున్నారు. ఈ అక్రమ నిర్మాణం ఆనుకొని వెలసిన మరో అక్రమ నిర్మాణంపై గత 2 నెలల కింద టౌన్ ప్లానింగ్ అధికారులు చర్యలు తీసుకు స్లాబ్ను కట్టల సాయంతో పూర్తిగా కూల్చివేశారు. కానీ ఈ నిర్మాణం మాత్రం కన్నెత్తి చూడలేదు. డొమెస్టిక్ అనుమతి తీసుకొని కమర్షియల్ నిర్మాణం చేపడుతున్న ఈ అక్రమ నిర్మాణంపై చర్యలు తీసుకోవడం వెనుక టౌన్ ప్లానింగ్ అధికారులు ఎంత మొత్తంలో మామూలు వెళ్ళాయని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికైనా Secunderabad circle ZC, DC, ACP స్పందించి అక్రమ నిర్మాణాలపై కొరడా గులిపించాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.